విశాఖ పశ్చిమ నియోజకవర్గం కార్యాలయం గోపాలపట్నం నందు విశాఖ పశ్చిమ నియోజకవర్గ చర్చి పాస్టర్ సహోదర సహోదరులకు సంఘ కాపరులకు అందరికీ ప్రభుత్వ విప్ విశాఖ పశ్చిమ నియోజకవర్గ శాసనసభ్యులు గణబాబు ఆధ్వర్యంలో క్రిస్మస్ సెలబ్రేషన్స్ నిర్వహించి ప్రేమ విందివ్వడం జరిగింది. ఈ సందర్భంగా గణబాబు చర్చ్ పాస్టర్ సహోదర మరియు సహోదరులకు క్రిస్మస్ మరియు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశారు. చర్చ్ పాస్టర్స్ కీర్తనలు పాడి వ్యాఖ్యలు తెలిపి ప్రార్థనలు చేశారు. ఈ క్రిస్మస్ మరియు నూతన సంవత్సర వేడుకల్లో పాల్గొన్న క్రైస్తవ పాస్టర్స్ మరియు సోదరులు సంఘ కాపరులు Shri Kumar Sarath Chandra I J M fellowship spirit of unity సంఘ సభ్యులు పాల్గొన్నారు.
మీ అందరి ప్రార్థనల వల్ల కావచ్చు, ప్రత్యేకించి కొన్ని కార్యక్రమాలు ఎట్లాగో మీరు చెప్పే మాటల్లో ఉంటాయి, వారే జరిపిస్తూ ఉంటారు కాబట్టి అలాంటి సుదీర్ఘకాల సమస్యలు పరిష్కారం చేసుకునేటువంటి అభిమానాన్ని ప్రజల పట్ల నేను పొందగలిగాను. వారి ఆశీస్సులు ఉండటం వల్ల ఈరోజు ఆ భగవంతుడి దేవుని ఆశీస్సుల వల్ల నిరంతరం కానీ ఏదైతే చిన్న చిన్న ప్రార్థనాలయాలు కుదురు టైంలో చాలా మందికి డ్యామేజ్, మీరు అక్కడ పెద్దది ఉంది, కొండపైనే ఉంది. సో ఇట్లాంటి వారందరూ కూడా అక్కడ ఉండేటువంటి వాళ్ళందరినీ కూడా మీరు ఎడ్యుకేట్ చేయడం కావచ్చు, దేవుని పట్ల ఆ ఆ ప్రార్థన సమయానికి ఎక్కువ వెచ్చించేటట్టు నేను అనుకుంటూ ఉంటాను. జనరల్గా చాలా ప్రాంతాల్లో ఎక్కువ మందిని ఇట్లాంటి మాటలు ప్రభావితం చేస్తాయి కాబట్టి కాస్త ఈ ఈ నేర ప్రవృత్తి కూడా తగ్గుతుంది. మాక్సిమం ఆ చీట్ చేయాలనో లేకపోతే ఆ క్రైమ్ అనేటువంటిది ఆలోచన కూడా దరిచేరనివ్వకుండా మీ మాటలు మీకు మీ చెప్పేటువంటి ప్రతి వ్యాఖ్య కూడా అంటే అందరి ఉద్దేశం కూడా సమాజం, మన సమాజం బాగుండాలి, అందరూ ఆనందంగా ఉండాలి, అందరూ హాయిగా ఉండాలి. ఈ రోజు ఈ నూతన సంవత్సరం, కొత్త సంవత్సరం కూడా ఈ వేడుక ఈ రోజు మీతో బిగిన్ చేసిన కారణం ఏంటంటే మీరు తలపెట్టినవి కానీ నేను తలపెట్టినవి కానీ, నేనంటే నియోజకవర్గానికి సంబంధించినటువంటి తలపెట్టినవి కానీ అన్ని కార్యక్రమాలు కూడా ఎక్కడ ఆగకుండా అన్ని కూడా కార్యాలు మరి విజయవంతంగా జరగాలని, అది ప్రజాశ్రేయస్సుకు ఉపయోగపడాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ దానికి మీ అందరి ఆశీస్సులు మెండుగా ఉంటాయని. అందుకని బైబిల్లో ఉన్నటువంటి వ్యాఖ్యలో ప్రధానంగా తూచా తప్పకుండా నేను పాటించేది శత్రువును కూడా ప్రేమించడం.
ఎక్కడ ప్రతీకార చర్యలు లేకపోతే కక్ష సాధింపు చర్యలు ఇలాంటివి దూరంగా ఉంటూ సమాజం అందరూ కూడా ఒకరిద్దరు ఎక్కువ ఎక్కువ పర్యాయాలు, ఎందుకంటే ఇంకొక రెండోసారి కూడా అవకాశం మన ప్రాంతంలో ఎవరికి కలగదు. అలాంటి నాలుగు పర్యాయాలు అవకాశం కలిగిందంటేనే మీ మన ఆశీస్సులో ఏ మేరకు మీరందరూ కూడా మనస్ఫూర్తిగా హృదయంలో నుంచి మీరు చేసేటువంటి ప్రార్థనలన్నీ కూడా డెఫినెట్ గా సమాజానికి హితం కోరుతూ చేస్తుంటారు. మీరు చెప్పేటువంటి మాటలు చాలా చూస్తూ ఉంటాం. సమాజాన్ని మొత్తం సమాజాన్ని ప్రభావితం చేసేటువంటి వ్యాఖ్యలు ఉంటూ ఉంటాయి. ప్రభుత్వాలు చే అంశాలు ప్రజల పట్ల ఏవైతే అవగాహన కలగాలో ఆ సన్మార్గంలో ఆ సన్మార్గంలో నడవాలని కానీ, కొన్ని సమాజాన్ని ప్రేమించమని కానీ, తోటి వారికి సహాయపడమని కానీ ఏవైతే ఈ వ్యాఖ్యలు చెప్తూ ఉంటారో ఇవన్నీ కూడా ప్రభుత్వాలు చెప్పేటువంటి, ప్రభుత్వంలో ఉండేటువంటి బాధ్యత కలిగినటువంటి ప్రజాప్రతినిధులు కూడా ప్రజలకి మాక్సిమం అందరినీ కూడా ఒక మంచి కార్యక్రమాల్లో భాగస్వామ్యం చేయడానికి చేసేటువంటి కార్యక్రమాలు అనేక ఉంటాయి. అందులో మీ రోల్ కూడా ఈ సమాజం, ఎందుకంటే ఎక్కువ మంది మన నియోజకవర్గంలో చాలా పేదరికం ఎక్కువ ఉంది, కొండవాళ్ళ ప్రాంతాలు. నాకు తెలిసి ఈ మన చర్చెస్ కూడా చిన్న చిన్న ప్రార్థనా మందిరాలు కొండవాళ్ళ ప్రాంతాలు అనేక ఉన్నాయి. అందుకే ఇటు ఐజిఎన్ కావచ్చు, అటు స్పిరిట్ ఆఫ్ యూనిటీ, ఎందుకంటే అక్కడ బిల్డింగ్ కట్టారు, స్పిరిట్ ఆఫ్ యూనిటీ కావచ్చు.
పరిశుద్ధుడ పాలకుడా, దివ్య నిద్ర పొమ్మా, దివ్య నిద్ర పొమ్మా. We wish you, we wish you happy, happy Christmas, happy, happy Christmas, Christmas, Merry, Merry Christmas, happy, happy Christmas, happy, happy Christmas, Merry, Merry Christmas, happy, happy New Year, happy, happy New Year. We wish you New Year, we wish you happy New Year. Okay, అందరికీ వందనాలు. క్యాండిల్స్ ఆపండి, లైట్స్ ఆన్ చేయండి.
తెలుగు రాష్ట్రాల్లో సరికొత్త ఒరవడితో ప్రతి క్షణం ప్రజాపక్షం నిలిచేందుకు మినిట్ టు మినిట్ లైవ్ అప్డేట్స్తో పాలిటిక్స్ టు ఎంటర్టైన్మెంట్ ఎప్పటికప్పుడు తాజా వార్తలు, సరికొత్త విశ్లేషణతో మీ ముందుకు వస్తోంది ఏపీఎన్టీఎస్ తెలుగు న్యూస్ ఛానల్.